వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. రాయలసీమలో అక్టోబర్ రెండో వారం వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, రానున్న రోజుల్లో ఈశాన్య ఋతుపవనాలు ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది, ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో రాయలసీమలో అధికంగా ఏ జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం ఉంది, అలాగే ఈరోజు రేపు రాయలసీమలో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది, అసలు నిన్న ఎక్కడెక్కడ వర్షాలు నమోదయ్యాయి, రానున్న రోజుల్లో తుఫాన్లు, వాయుగుండాలు, అల్పపీడనాల ప్రభావం రాయలసీమపై ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా చూద్దాం. ఇక నిన్న ఉదయం వీడియోలో మనం చెప్పుకున్న విధంగానే రాయలసీమలో నిన్న అర్ధరాత్రి అలాగే తెల్లవారుజామున సమయంలో పలు ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు నమోదవటం జరిగింది. నంద్యాల జిల్లా కానీ, అనంతపురం కానీ, సత్యసాయి కానీ, అలాగే కడప జిల్లాతో పాటుగా ఈ జిల్లాలో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన మోస్తారు నుండి భారీ వర్షాలు పలు ప్రాంతాల్లో నమోదయ్యాయి. అలాగే రాయలసీమలోని మిగిలిన జిల్లాల్లో కూడా అక్కడక్కడ కొన్ని వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఇక ఈ రోజు రేపు కూడా రాయలసీమలో సాయంత్రం, రాత్రి, తెల్లవారుజామున సమయానికి పలు చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలైతే మనకి నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమ ప్రజలందరూ కూడా కొంచెం అప్రమత్తంగా ఉండండి. వర్షాలు అన్ని ప్రాంతాల్లో ఉండవు, కానీ ఎక్కడైతే నమోదవుతాయో కొంచెం అక్కడ వర్షాలు విస్తారంగా ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక రాయలసీమలో ముఖ్యంగా మనకి ఎనిమిదవ తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు అంటే మనం చూసుకుంటే ఈ వారాంతరంలో రాయలసీమలో కనీసం రెండు రోజుల నుంచి ఐదు రోజుల వరకు పలు ప్రాంతాల్లో, అలాగే రెండు రోజుల నుంచి నాలుగు రోజుల వరకు మరికొన్ని ప్రాంతాల్లో, ఒక్క రోజు నుంచి మూడు రోజుల వరకు ఇంకొన్ని ప్రాంతాల్లో వర్షాలు నమోదవటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ వర్షాలు మనం చూసుకుంటే ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత ఎక్కువ ప్రాంతాల్లో ఉంటుంది. అలాగే సాయంత్రం సమయంలో కానీ, రాత్రి సమయంలో కానీ, తెల్లవారుజామున సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి ఒక గంట రెండు గంటల్లోనే మనము తీవ్రమైన వర్షాల్ని అలాగే కొన్ని లోతట్టు ప్రాంతాలు ముంపుకి గురవటానికి సూచనలు కూడా ఉన్నాయి. ఎందుకు మనం దీని గురించి చెప్తున్నామంటే ఆల్రెడీ మనం గత వర్షాలని చూసాము. అన్నమయ్య జిల్లాలో కానీ, అలాగే ఇటు ముఖ్యంగా పలు ప్రాంతాల్లో రాయచోటి లాంటి ప్రాంతాల్లో కూడా మనము తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాల వల్ల పలు వరదలు కూడా సంభవించడం జరిగింది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని కొంచెం అప్రమత్తంగా ఉండండి. అన్ని ప్రాంతాల్లో లేనప్పటికీ కూడా ఎక్కడ వర్షాలు పడతాయో అక్కడ కొంచెం విస్తారంగా ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా జిల్లాల వారీగా రెండో వారం రాయలసీమలో ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి మనం ముందుగా మాట్లాడుకుంటే ముఖ్యంగా మనకి తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా, అలాగే ఇటు కడప జిల్లాతో పాటుగా మనకి నంద్యాల జిల్లాలో భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు ఎనిమిదో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు మధ్యలో కనీసం రెండు రోజుల నుంచి ఐదు రోజుల వరకు మనకి నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఇటు అన్నమయ్య జిల్లాతో పాటుగా సత్యసాయి జిల్లాలో మనకి రెండు రోజుల నుంచి నాలుగు రోజుల వరకు మనకి రెండో వారం వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే కర్నూలు జిల్లాతో పాటుగా మనకి అనంతపురం జిల్లాలో మనకి ఏదైతే ఒక రోజు నుంచి మూడు రోజుల వరకు వర్షాలు నమోదవటానికి అవకాశాలు ఆస్కారం అయితే ఉంది. ఓవరాల్గా మనం చూసుకుంటే ఇటు తిరుపతి కానీ, చిత్తూరు కానీ, అలాగే ఇటు ఏదైతే మనకి కడప జిల్లా కానీ, నంద్యాల జిల్లాలో విస్తారంగా వర్షాలు అయితే ఉండటానికి రెండో వారం ఆస్కారం అయితే ఉంది, రెండు రోజుల నుంచి ఐదు రోజుల వరకు. ఇక ముఖ్యంగా మనం ప్రాంతాల వారీగా చూసుకుంటే రెండో వారం అత్యధికమైన వర్షాలు ఎక్కడ పడటానికి అవకాశాలు ఉన్నాయి, అలాగే ఈరోజు రేపు కూడా ఎక్కడ పడే సూచనలు ఉన్నాయి అంటే ఈరోజు రేపు కొన్ని ప్రాంతాలకే వర్షాలు పరిమితమైనప్పటికీ కూడా పడిన చోట మాత్రం విస్తారంగా రాయలసీమలో ఉంటుంది. కానీ మనకి ఎనిమిదో తారీఖు నుంచి ఇంకా ఎక్కువ ప్రాంతాల్లో ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే గూడూరు కానీ, సూళ్ళూరుపేట, నాయుడుపేట, వెంకటగిరి, సత్యవేడు, అలాగే తిరుపతి, వీటితో పాటుగా నగరి, అలాగే శ్రీకాళహస్తి, రేణిగుంట, అలాగే పలమనేరు, పుంగునూరు, పూతలపట్టు, కుప్పం, తంబళ్ళపల్లె, అలాగే గంగాధర నెల్లూరు, కాణిపాకం పరిసర ప్రాంతాలు, పీలేరు పరిసర ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు కనీసం రెండు రోజుల నుంచి ఐదు రోజుల వరకు రాయలసీమలో మూడో వారం సారీ రెండో వారం అంటే ఎనిమిదో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు మధ్యలో నమోదయ్యే అవకాశాలు సూచనలు అధికంగా ఉన్నాయి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, కడప, అలాగే బద్వేల్ పరిసర ప్రాంతాలు, పులివెందుల, జమ్మలమడుగు, అలాగే దువ్వూరు, పొద్దుటూరు, మైదుకూరు పరిసర ప్రాంతాల్లో కనీసం రెండు రోజుల నుంచి నాలుగు రోజుల వరకు పలు ప్రాంతాలు అక్కడక్కడ వర్షాలు ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కూడా మిస్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే కదిరి ప్రాంతం కానీ, అలాగే పుట్టపర్తి కానీ, ధర్మవరం, రాప్తాడు, సింగనమల, అలాగే కళ్యాణదుర్గం, రాయదుర్గం, హిందూపురం పరిసర ప్రాంతాలు, పెనుగొండ పరిసర ప్రాంతాలు, తాడిపత్రి, అనంతపురం ఈ ఏరియాలో మనకి రెండు రోజుల నుంచి నాలుగు రోజుల వరకు వర్షాలు ఉండే ఆస్కారం అయితే ఎనిమిదో తారీఖు నుంచి పద్నాలుగు మధ్యలో ఉంది. ఆల్రెడీ మనం చూసుకుంటే నిన్న రాత్రి సమయంలో కూడా పలు ప్రాంతాల్లో వర్షాలు కడప కానీ, పొద్దుటూరు, అనంతపురం, నంద్యాల ఇలాంటి ప్రాంతాలు అక్కడక్కడ భారీ వర్షాలు కూడా చూడటం జరిగింది. ఇక నంద్యాల జిల్లాలో ముఖ్యంగా నంద్యాల వైపుగా మనకి విస్తారంగా వర్షాలు మనకి రెండు రోజుల నుంచి ఐదు రోజుల వరకు రానున్న రోజుల్లో ముఖ్యంగా రెండో వారం చూసే అవకాశం ఉంది. ఈ రోజు రేపు కూడా అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఆళ్ళగడ్డ కానీ, అలాగే ఇటు నంద్యాల పరిసర ప్రాంతాలు, అలాగే నందికొట్కూరు కానీ, శ్రీశైలం కానీ, డోన్, బనగానపల్లి, బేతంచెర్ల పరిసర ప్రాంతాలు ఈ ఏరియాలో మనకి పాణ్యం వైపుగా మనకి రెండు రోజుల నుంచి ఐదు రోజుల వరకు రెండు రెండో వారం వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఆలూరు, ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం, పత్తికొండ, కోడుమూరు, అలాగే ఇటు కర్నూలు ఈ ప్రాంతాల్లో ఒక రోజు నుంచి మూడు రోజుల వరకు పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు మనకి ఎనిమిదో తారీఖు నుంచి పద్నాలుగు మధ్యలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఈరోజు రేపు కూడా రాయలసీమలో అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు అయితే ఉండటానికి అవకాశం ఉంది. ఇక ఈశాన్య ఋతుపవనాలు మనకి ముఖ్యంగా మూడో వారం రాబోతున్నాయి. ఈ దీపావళికి మనకి ఈశాన్య ఋతుపవనాలు రాబోతున్నాయి. ఈశాన్య ఋతుపవనాలు వచ్చిన తర్వాత తూర్పు రాయలసీమలో వర్షాలు పూర్తిగా కూడా విధ్వంసం సృష్టించడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా తిరుపతి వైపుగా ఏదైతే మనకి తిరుపతి కానీ, నెల్లూరు కానీ, గూడూరు కానీ, సూళ్లూరుపేట కానీ, సత్యవేడు కానీ, నాయుడుపేట కానీ, శ్రీకాళహస్తి కానీ, వెంకటగిరి కానీ, అలాగే ఇటు రేణిగుంట, నగరి, గాలేరు ఈ ప్రాంతాలు, అలాగే పుత్తూరు ప్రాంతం, అలాగే ముఖ్యంగా మనకి ఏదైతే గంగాధర నెల్లూరు కానీ, కుప్పం, చిత్తూరు, పలమనేరు, పుంగునూరు, మదనపల్లె, అలాగే ఇటు పీలేరు ప్రాంతం, తిరుపతి, తిరుమల, అలాగే రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట ఈ ఏరియాలు, కలకడ ఈ ఏరియాలో మనకి ఈశాన్య ఋతుపవనాలు రాగానే మనకు ఒక ఉపరితల ఆవర్తనం మనకి పద్దెనిమిదవ తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో ఏర్పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. దీని ప్రభావంతో వర్షాలు మనకి మూడో వారం మనకి పద్దెనిమిది తర్వాత మళ్ళీ తిరుపతి పరిసర ప్రాంతాలు, నెల్లూరు ఇలాంటి ప్రాంతాలు కొంచెం తీవ్రమైన వర్షాలు మనం చూడటానికి అవకాశాలు ఆస్కారం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా రాయలసీమలో, తూర్పు రాయలసీమలో ఇటు తిరుపతి జిల్లా, చిత్తూరు, అన్నమయ్య జిల్లా, కడప జిల్లాల్లో వర్షాల తీవ్రత అయితే మనకి రానున్న మూడు నెలల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. రాయలసీమలో ఈ రోజు కూడా సాయంత్రం రాత్రి సమయాల్లో అక్కడక్కడ ఉరుములతో మెరుపులతో కూడిన వర్షాలు ఉంటాయి. ఆల్రెడీ నిన్న రాత్రి సమయంలో ఇటు అనంతపురం, కడప, నంద్యాల చాలా ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు అయితే చూడటం జరిగింది. కాబట్టి రాయలసీమలో నైరుతి ఋతుపవనాలు వెళ్ళిపోతున్నప్పటికీ కూడా ఈశాన్య ఋతుపవనాల రాకతో వర్షాల తీవ్రత పెరగబోతుంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత ఉంది కదా, ఉక్కపోత ఉంది కదా అని వర్షాలు ఉండవా అంటే ఖచ్చితంగా సాయంత్రం రాత్రి సమయాలు, తెల్లవారుజామున సమయాల్లో ఒక్కసారిగా వాతావరణం మారి ఒక అరగంట గంట ప్రా ప్రాంతంలోనే పలు ప్రాంతాలు తీవ్రమైన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. Thank you అండి.